నమస్తే నల్గొండ టాక్స్ సొసైటీ రియల్ సూపర్ stars అనే ప్రోగ్రామ్ మొదలుపెట్టిన దాంట్లో భాగంగా నార్కెట్పల్లి ఎస్ఐ క్రాంతి కుమార్ సార్ని కలిసి ఉండే.
కుటుంబ సభ్యులు, టీచర్స్ మరియు ఫౌండేషన్ చైర్మన్ గారు, డీడీ గారు
కొంతమంది ఎట్లుంటారంటే డ్యూటీ చేసినామా, నాలుగు పైసలు వెనకేసినామా, పోయి ఇంట్లో పడినామా అన్నట్టు ఉంటారు. ఇంకొంతమంది సొసైటీకి మా వంతు ఏం చేయాలన్న సామాజిక దృక్పథంతో సొసైటీకి ఏదైనా చేయడానికి ముందుంటారు. అలాంటి వాటిలలో మన క్రాంతి కుమార్ సార్ చాలా ముందుంటారు. క్రాంతి సార్ సమాజ సేవ ఎట్లుంటుంది అంటే, ఒక స్కూల్కి గెస్ట్కి వెళ్ళి అక్కడ వాష్రూమ్ పరిస్థితి చూసి సార్ సొంత ఖర్చులతోటి ఐదు వాష్రూమ్స్ అయితే కట్టించిండు.
మీరు ఎలా పోస్ట్ చేస్తారు? సార్ దాంట్లో గ్రూప్లలోనా, ఇన్స్టాగ్రామ్?
క్రాంతి సార్ చదువుకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. చదువుకునే విద్యార్థులకు తన వంతు సహాయం అయితే చేస్తాడు. నేను ఇప్పటి వరకు చూసిన ఎస్ఐలలో బెస్ట్ ఎస్ఐ క్రాంతి కుమార్ సార్ గారు.
వాళ్ళని ఐడెంటిఫై చేయడము, స్టేషన్ తీసుకొచ్చి వాళ్ళ కౌన్సిలింగ్ చేయడం, మొదటి వార్నింగ్ అప్పుడు.
చాలా ఫ్రెండ్లీ ఉంటాడు, చాలా డౌన్ టు ఎర్త్ ఉంటాడు, ఎలాంటి యాటిట్యూడ్ అయితే చూపించాడు. మంచిగా ఫ్రెండ్లీ పోలీస్ అంటారు కదా, దానికి కరెక్ట్ అనిపించింది క్రాంతి కుమార్ సార్ తోటి అయితే.
అదేవిధంగా వివిధ స్కూల్లో,
స్పీచ్ కూడా చాలా బాగా ఇచ్చినారు.
కాలేజెస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం.
డ్రగ్స్ గురించి కానీ, బెట్టింగ్ యాప్స్ గురించి కానీ, పిల్లల ఎగ్జామ్స్ గురించి కానీ చాలా బాగా మాట్లాడినారు.
ఇంతవరకు మీ స్కూల్లో కూడా రాలే, వేరే స్కూల్స్లో చేసిన.
మన రియల్ సూపర్ స్టార్ క్రాంతి కుమార్ సార్ ఇలాంటివి ఎన్నో చేయాలని కోరుకుంటున్నా.
తద్వారా గాంజా అనేదాన్ని.